Start. Hello, hi everyone, myself Doctor Anantagiri. మన హాస్పిటల్ వచ్చేసి New Sai Apollo Hospital, Shivajinagar, Siddipet. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, నార్మల్గా రక్తంలో గ్లూకోజ్ లెవెల్స్ ఎలా ఉండాలి, షుగర్ వ్యాధిని ఎలా డయాగ్నోస్ చేయాలి, మీకు షుగర్ వస్తుంది అని ఏ విధంగా చెప్పగలం. నార్మల్ హెల్దీ ఉమెన్ ఇండివిజువల్స్లో, ఒక ఆరోగ్యంగా ఉన్నటువంటి ఒక వ్యక్తిలో, according to the American Diabetes Association ప్రకారము ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ లెవెల్స్ వచ్చిన చెక్ చేసినట్లయితే లెస్ దెన్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ ఉండాలి. అదే post lunch blood sugar levels అయితే less than one forty milligrams ఉండాలి. అండ్ హెచ్బిఏవన్సీ లెవెల్స్ చెక్ చేసినట్టయితే అది less than five point six ఉండాలి. ఇది నార్మల్ హెల్దీ పర్సన్స్లో ఉండాల్సిన షుగర్ లెవెల్స్. ఒకవేళ ప్రీ డయాబెటీస్ అంటాం, at the risk of diabetes వాళ్ళకి మనం టెస్ట్ చేసినట్టయితే fasting blood sugar levels hundred to one twenty five milligrams, post lunch blood sugar levels అయితే one forty to one ninety nine milligrams, and H B A one C levels check చేసినట్టయితే వాళ్ళది five point six to six point four మధ్యలో ఉంటుంది. So H B A one C nothing but glycated hemoglobin levels. మనం ర్యాండమ్గా బ్లడ్ షుగర్ లెవెల్స్ చెక్ చేసినైతే less than one eighty milligrams ఉండాలి. సో ఇన్ కేస్ ఒకవేళ మనం బ్లడ్లోని గ్లూకోజ్ లెవెల్స్ చెక్ చేసినప్పుడు when the fasting blood glucose level is more than one twenty six milligrams, లేదా తిన్న తర్వాత after post lunch, after meal blood sugar levels if it is more than two hundred milligrams, or when we check with H B A one C level, glycated hemoglobin levels, మామూలుగా హెచ్బిఏవన్సీ లెవెల్స్ వచ్చేసి త్రీ టు ఫోర్ మంత్స్కి ఒకసారి చెక్ చేస్తాం. దీని లెవెల్స్ వచ్చేసి if it is more than six point five, then definitely it is the diagnostic criteria for the diabetes mellitus, nothing but sugar వ్యాధి. అలాగే ప్రెగ్నెంట్ ఉమెన్లో కూడా మనం షుగర్ ఉందా లేదా ఎలా చెక్ చేస్తాం? That that is called, మనం లాస్ట్ వీడియోలో చెక్ చేసినట్టుగా జెస్టేషనల్ డయాబెటీస్ మిల్లిటస్ అంటాం. జెస్టేషనల్ మీన్స్ ప్రెగ్నెన్సీ. ప్రెగ్నెన్సీలో ఒకవేళ షుగర్ వ్యాధి వస్తే దాన్ని జెస్టేషనల్ డయాబెటీస్ మిల్లిటస్ అంటాం. జనరల్గా వాళ్ళలో మనం ఒకవేళ ప్రెగ్నెన్సీ అయిన తర్వాత ఎప్పుడు బ్లడ్ షుగర్ లెవెల్స్ చెక్ చేసినా if it is more than ninety two milligrams ఉన్న, ఒకవేళ పోస్ట్ లంచ్ ఆఫ్టర్ మీల్ తిన్న తర్వాత బ్లడ్ షుగర్ లెవెల్స్ చెక్ చేస్తే వన్ అవర్ తర్వాత seventy five grams of oral glucose మనం ఇచ్చిన తర్వాత వన్ అవర్ తర్వాత బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ మనం చెక్ చేసినట్టయితే if it is more than one eighty or equal more than or equal to one eighty milligrams per hundred ml ఉన్నా, లేదా after two hours seventy five grams oral glucose ఇచ్చిన తర్వాత కానీ, లేదా తిన్న తర్వాత టూ అవర్స్ తర్వాత బ్లడ్ గ్లూకోజ్ లెవెల్ చెక్ చేస్తే if it is more than or equal one fifty three milligrams ఉన్నట్లయితే దాన్ని జెస్టేషనల్ డయాబెటీస్, ప్రెగ్నెన్సీలో మీకు షుగర్ ఉంది అన్నట్టుగా వ్యాధి నిర్ధారణ చేసుకోవచ్చు. జనరల్గా అయితే Six to seven months of pregnancy, twenty four to twenty eighth week of ప్రెగ్నెన్సీలో మనం షుగర్ టెస్ట్ చేసినప్పుడు షుగర్ వాల్యూస్ ఫాస్టింగ్ వచ్చేసి more than ninety two milligrams, post lunch one hour తర్వాత చెక్ చేస్తే more than one eighty milligram, లేదా టూ అవర్స్ తర్వాత చెక్ చేసినట్టయితే if it is more than and equal one fifty three milligrams ఉన్నట్టయితే ప్రెగ్నెన్సీలో వాళ్ళకు షుగర్ వ్యాధి ఉందని నిర్ధారణ చేసుకున్నాం. సో ఇదండి ఈరోజు మన టాపిక్. సో డయాబెటీస్ని ఎలా డయాగ్నోజ్ చేస్తాం? నార్మల్గా ఒక హెల్తీ హెల్దీ ఉమెన్ బీయింగ్స్లో, హెల్దీ ఇండివిజువల్ షుగర్ లెవెల్స్ ఎలా ఉండాలి, at the risk of pre డయాబెటీస్లో sugar levels ఎలా ఉంటాయి, and diagnostic criteria, sugar levels ఇంతకు మించి ఉంటే వాళ్ళకు షుగర్ వ్యాధి ఉన్నట్టుగా నిర్ధారించుకోవడానికి మినిమం క్రైటీరియా. సో నెక్స్ట్ వీడియోలో మరొక కొత్త టాపిక్తో మీ ముందుకు వస్తాను. Thank you, thank you for watching. This is our channel Healthy Talks by Doctor Anti. Thank you.